నగరంలో ఒక్క డయేరియా కేసు కూడా నమోదు కాకుండా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. మంగళవారం నగరంలోని కోటిలింగాల పరిసర ప్రాంతాలను శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, స్థానిక ప్రజాప్రతినిధులు, వైద్య ఆరోగ్య శాఖ వైద్యాధికారులు, సిబ్బందితో కలిసి పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కోటిలింగాల రేవు సమీపంలో అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అనంతరం శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ డయేరియా ప్రబలకుండా నియంత్రణే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో డయేరియా వలన ప్రజల ఆరోగ్యం క్షీణించడం మనం గమనిస్తున్నామని అన్నారు. ఇది గమనించి రాజమండ్రి నగరంలో ముందుగానే అప్రమత్తమై డయేరియా కేసులు నమోదు కాకుండా కార్యాచరణతో వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజల ఆరోగ్యం తెలుసుకోవడం, వారి తగు జాగ్రత్తలు సూచనలు అందించడంతో పాటు జింక్, ఓఆర్ఎస్ మందులు అందించడం జరుగుతుందన్నారు. డయేరియా నియంత్రణ పట్ల నగర ప్రజలకు అవగాహన కల్పించే విధంగా కోటిలింగాల రేవు అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్యాధికారులు, వైద్య సిబ్బందితో కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. డయేరియా నియంత్రణకు ప్రతి ఒక్కరూ వచ్చి కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని, మరీ ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు చేతులు శుభ్రంగా కడుక్కోవడం, పరిశుభ్రమైన ప్రాంతంలో ఉండే విధంగా వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఇప్పటికే అర్బన్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పటిష్టమైన చర్యలు తీసుకోవడం వలన నగరంలో చాలా తక్కువలో తక్కువ కేసులు నమోదు కావడం, వారికి వైద్యులు సకాలంలో వైద్యం చేయడం అరికట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంగా తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని, ఆ దిశగా ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయడం జరుగుతుందని శాసనసభ్యులు పేర్కొన్నారు. నగరంలో ఎక్కడా మురుగునీరు నిల్వ లేకుండా మెరుగైన శానిటేషన్ చేస్తున్నామని అన్నారు. నగర ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా నిరంతరం ప్రజలతో మమేకమై పనిచేయడం జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో urban health centre medical officer Prasannalakshmi, నగరపాలక సంస్థ health officer Vinutna, health supervisor S Vijay Kumari, సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నగరంలో డయేరియాని నియంత్రించే కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ వారు మొదలు పెట్టడం జరిగింది. రాష్ట్రంలోని అనేక చోట్ల కేసెస్ రిజిస్టర్ అవ్వడం, ఆరోగ్యాలు క్షీణించడం అన్న పరిస్థితులు మనం చూసాం. ఇది గమనించి మనం రాజమండ్రి సిటీలో ముందు నుంచే అప్రమత్తమై ఎక్కడికక్కడ హెల్త్ సర్వేస్ చేయడం, ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఒకవేళ ఎవరికైనా విరోచనాలు అయినా ఇంకే ఇతరితర సమస్యలు వచ్చినా అప్రమత్తమై వాళ్ళకి ప్రాపర్ మెడికేషన్ ఇవ్వడం, ORS కానీ జింక్ ట్యాబ్లెట్స్ కానీ ఇవ్వడం, వారు మళ్ళీ హెల్త్ అంతా కూడా మెరుగుపడే విధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున ఈ యొక్క కోట్లింగాలపేటలో ఏదైతే బృహండల్పేట అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర కార్యక్రమం పెట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేసి, సీజనల్ చేంజ్ వచ్చింది, నీరుని కాచుకొని చల్లారిన తర్వాత త్రాగాలి, అలాగే చేతులు తరచూ కడుక్కోవాలి. మరి ముఖ్యంగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా లేకపోతే తినే ముందైనా కాస్త హైజీన్గా చేతులని కడుక్కోవడం వల్ల ఇవన్నిటిని కూడా నియంత్రించవచ్చు అనే ఒక కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి చైతన్యపరుస్తూ ఉన్నారు. ఏదేమైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం, దానికోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని పదే పదే చెప్తా ఉన్నాం. హెల్త్ డిపార్ట్మెంట్కి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటా ఉన్నాం. అదృష్టవశాత్తు సమర్థవంతంగా పనిచేయడం వల్ల ఇక్కడ ఆ డయేరియా కేసెస్ కూడా చాలా తక్కువలో తక్కువ రిజిస్టర్ అవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇలాగే కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ ప్రజల్ని ఆరోగ్యకరంగా ఉంచే విధంగా కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.